పడనోళ్ళ మీద మంత్రాల ప్రయోగాలు, చేతవళ్ళు, బాణామతుల సొంటి పూజలేమన్నా చేస్తే ఊరవతలనో బొందల గడ్డలనో మూడు బాటల కానో చేస్తుంటారు. ఈ నడుమ పంట పొలాలు బాయిల కాడ కూడా చేస్తున్నారు. మరి ఇక కాలం మారుతా ఉంటే ట్రెండ్స్ కూడా మారుతుంటాయి కదా. ఇక అట్నే ఊరవతలనో నాలుగు బాటల కాడనో పూజలు చేసి ఆ మంత్రగాళ్ళు కూడా ట్రెండ్ మార్చి ఊరి లోపట పూజలు చేస్తున్నారు ఈ నడుమ. కావాలంటే చూసిరా పోర్రి.
కరీంనగర్ సిటీ పక్క పొంటుండే దుర్షేడ్లో ఉన్న గవర్నమెంట్ పెద్ద బడిగిది. నిన్న పొద్దుగాల పిల్లగాళ్ళంతా బడికచ్చి గీ సీన్ చూసి గజ్జున వణుకుడు పెట్టిర్రు. పసుపు కుంకుమలతోటి ముగ్గేసి నిమ్మకాయలు పెట్టి క్షుద్ర పూజలు చేసినట్టున్నది. అది కూడా హెడ్ మాస్టర్ సార్ రూమ్ ముంగట్నే. పొద్దుగాలొచ్చిన పిల్లలు ఇది చూసి మోదాలు భయపడ్డరు. అటెంకా సార్లకు ఫోన్ చేసి అసలు ముచ్చట చెప్పిండ్రు. మరి ఇది నిజంగా మంత్రగాలు చేసిన క్షుద్ర పూజనా, పెద్ద సారంటే పగ పెట్టుకున్న పోరగాలు చేసిన కోతి పనా అనేది ఇంకా తెలియదు గాని గ్యారెంటీగా ఊరోళ్ళే చేసిండొచ్చు అని అనుమానపడుతున్నారట ముచ్చట చూసిన స్టాఫ్ అంతా. చదువుకున్న సార్లు గీసొంటి నమ్ముతారు గాని పిల్లగాళ్ళు భయపడితే వాళ్ళ చదువు మీద ఆ ఎఫెక్ట్ పడుతుంది కదా. భల్లే సీసీ కెమెరాలు ఏమన్నా ఉంటే అసలు కథ బయటపడుతుండే. ఆ చుట్టుముట్టేమన్నా ఉంటే పోలీసు వాళ్ళకి చెప్పి ఎంక్వైరీ చేపిచ్చి ఈ పని చేసిన వాళ్ళను దొరకబడితే బాగుండు. ఎందుకన్నా మంచిది ఓ రెండు సీసీ కెమెరాలు పెట్టిర్రు సార్లు, పోతమే ఎన్ని ఖర్చు అయితలేవు, మళ్ళో పారకిట్లా జరగకుండా అవుతుంది అని సలహా ఇస్తున్నారట ఊరోళ్ళు. మరి నడుమ హెడ్ మాస్టర్ సారు ఎవరినన్నా కొట్టుడో కోపం చేసుడో చేసిండో యాద్ చేసుకుంటే మంచిగుండు.